Time machine నిజమా, time travel సాధ్యమా అనేది తెలుసుకోవాలంటే మనం ముందుగా time గురించి తెలుసుకోవాలి. అందరూ time అనేది కాన్స్టెంట్ అనుకుంటారు, కానీ albert einstein చెప్పిన దాని ప్రకారం time అనేది రిలేటివ్. time అనేది వ్యక్తి పొజిషన్ని బట్టి చేంజ్ అవుతుంది. అంటే నువ్వు స్పేస్లో ఎంత స్పీడ్లో వెళ్తున్నావు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఐన్స్టీన్ ప్రకారం time అనేది ఫోర్త్ డైమెన్షన్, స్పేస్ అనేది three dimensional area, length, width, height. అలానే time అనేది ఫోర్త్ డైమెన్షన్. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మనుషులు అనేవారు ఎయిటీ ఇయర్స్ బతుకుతారు. స్టోన్స్ అనేవి థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ అలానే ఉంటాయి. అలానే మన సోలార్ సిస్టమ్కి కూడా ఏజ్ ఉంటుంది. అలా ప్రతి దానిని time అనే డైమెన్షన్లో కొలుస్తాం. ట్రావెలింగ్ ఇన్ time అంటే మనం ఫోర్త్ డైమెన్షన్లో ట్రావెల్ చేస్తున్నాం అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్లో మనం స్ట్రైట్ రోడ్లో ట్రావెల్ చేస్తుంటే అది ఒక డైమెన్షన్. తర్వాత ఒక రైట్ are left తిరిగి ట్రావెల్ చేస్తే అది సెకండ్ డైమెన్షన్. ఒక కొండ మీద నుంచో లేదా లోయ నుంచో ట్రావెల్ చేస్తే అది థర్డ్ డైమెన్షన్ అవుతుంది. అలా ఫోర్త్ డైమెన్షన్ అయిన టైంలో ఎలా ట్రావెల్ చేయొచ్చు అనేది ఇప్పుడు మన topic. Einstein special relativity theory ప్రకారం నువ్వు ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతావో అనే దాని ప్రకారం time తగ్గడం లేదా పెరగడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ twin brothers ఉన్నారనుకోండి. ఒక ట్విన్ బ్రదర్ space craft light speed travel చేశాడు అనుకుంటే అతని ఏజ్ అతని బ్రదర్ ఎవరైతే భూమి మీద ఉన్నారో వారికంటే తక్కువగా ఉంటుంది. దీనికి ప్రూఫ్ ఏంటంటే ఒక satelllite అనేది భూమి చుట్టూ స్పీడ్గా తిరుగుతుంటే దానిపై గ్రావిటీ తక్కువగా ఉంటుంది. అందుకే మన భూమి మీద కంటే శాటిలైట్కి ఒక రోజుకి thirty eight micro seconds time అనేది మిగులుతుంది. astronauts కూడా టైం ట్రావెలర్సే. వాళ్ళు భూమికి తిరిగి వచ్చినప్పుడు వారి ఏజ్ అనేది వాళ్ళ ట్విన్ బ్రదర్ కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. టైంలో ట్రావెల్ చేయాలంటే వార్మ్ హోల్ కానీ, black holes కానీ, టైమ్ మెషిన్స్ కానీ యూజ్ చేయాలి. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే time travel అంటున్నాం కానీ టైం ట్రావెలింగ్లో మనం ఓన్లీ ఫ్యూచర్లోకి మాత్రమే వెళ్ళగలం, పాస్ట్లోకి వెళ్ళలేము. ఎందుకంటే ఇక్కడ ఒక ఆన్సర్ చేయాలని క్వశ్చన్ ఉంది. దానినే grand father paradox అంటారు. ఒకవేళ ఒక వ్యక్తి పాస్ట్లోకి వెళ్ళి అతని గ్రాండ్ ఫాదర్ని చంపేశాడు అనుకుంటే వాళ్ళ ఫాదర్ పుట్టాడు. పాస్ట్లోకి వెళ్ళిన ఆ వ్యక్తి జన్మించడానికి కూడా ఆస్కారం లేదు. So it is not possible. కానీ ఫ్యూచర్లోకి మాత్రం ట్రావెల్ చేయొచ్చు. అది ఎలా అంటే black holes. ఒకవేళ ఒక స్పేస్ షిప్లో బ్లాక్ హోల్ దగ్గరికి వెళ్ళామనుకోండి, బ్లాక్ హోల్ అనేది ఒక న్యాచురల్ time machine. దాని చుట్టూ లైట్ స్పీడ్తో తిరిగితే అక్కడ వన్ ఇయర్ ట్రావెల్ చేస్తే మన భూమి మీద టెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటే మనం ఫ్యూచర్లోకి ట్రావెల్ చేసినట్లేగా. ఈ సన్నివేశాన్ని మనం interstellar మూవీలో చూడవచ్చు. కానీ ఇది వర్కౌట్ అవ్వాలంటే మనం లైట్ స్పీడ్లో ట్రావెల్ చేయాలి. అంటే one lakh eighty six thousand miles per second travel చేయాలి. కానీ మన దగ్గర ఉన్న అత్యంత వేగవంతమైన మనుషుల్ని తీసుకెళ్ళగలిగే వెహికల్ apollo ten మాత్రమే. ఇది ఇరవై ఐదు వేల మైల్స్ పర్ అవర్ స్పీడ్తో ట్రావెల్ చేస్తుంది. అంటే మనకి దీనికంటే టూ థౌజండ్ టైమ్స్ ఫాస్ట్గా వెళ్ళే వెహికల్ కావాలి. ఇంకా time machine విషయానికి వస్తే time machine ఎవరు ఇంతవరకు తయారు చేయలేదు. కానీ ఇది పాసిబిలిటీ ఉంది అని నమ్ముతున్నారు. time machine ఎలా తయారు చేస్తారంటే ముందుగా డోనట్ షేప్లో ఒక హోల్ చేస్తారు. ఈ డోనట్ షేప్ వాక్యూమ్ ఛాంబర్లో ఫోకస్డ్ గ్రావిటేషనల్ ఫీల్డ్స్ని ఉపయోగించి స్పేస్ టైంని బెండ్ చేస్తారు. ఇది ఒక లూప్లా ఫామ్ అవుతుంది. ఫైనల్గా దీనిని క్లోజ్డ్ టైం లైక్ కర్వ్ అంటారు. మనం దీనిలో ఒక ల్యాప్ తిరిగితే మనం కొంచెం పాస్ట్కి ట్రావెల్ చేసినట్లు. అలా time సెట్ చేసుకొని ట్రావెల్ చేయొచ్చు అని కొంతమంది సైంటిస్టులు చెబుతున్నారు. బట్ దీనిలో చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీని మీద ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ పరిశోధనలే తేలుస్తాయి time machine అనేది నిజమా లేదా అందమైన కలనా అని. ఫైనల్గా కంక్లూజన్ ఏంటంటే మనం ఫ్యూచర్లోకి మాత్రమే ట్రావెల్ చేయగలం, కానీ మళ్ళీ వెనక్కి మాత్రం తిరిగి రాలేము.